ఫ్రెండ్స్ నమస్తే అండి, vinayakachavithi శుభాకాంక్షలు మీ అందరికీ. మరి సాయంకాలం కూడా అందరం చేసుకుంటుంటాం కదా. మా వీధిలో మా ఇంట్లో ఉదయం చేసుకున్నాము. అయినా ఇప్పుడు ఒకసారి మళ్ళీ స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఇంకొకసారి పూజ చేసుకుందామని వస్తున్నాను నేను. మరి పచ్చని చెట్లు అండి ప్రకృతికి నిలయాలు, ఆరోగ్య ప్రదాతలు. కాబట్టి చెట్లను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను నేను. మీరందరూ కూడా అలాగే ఉంటారని భావిస్తూ మరి లోపలికి స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్తాను నేను. వెళ్దామా? రండి నాతో పాటు, నాతో పాటు ఇంట్లోకి రండి మీరు కూడా. ఇవాళ ఇల్లంతా అలంకారం చూడండి. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ చేనేత కార్మికులండి, చాలా బాగా మగ్గం అది నేస్తూ ఉంటారు. ఒకసారి మగ్గాన్ని చూపిస్తాను నేను, రండి. ముందు స్వామిని దర్శించుకునే ముందు మగ్గానికి పూజ చేశారు. వాళ్ళ మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతిబింబాలండి చేనేత కార్మికులు. మరి వాళ్ళని చాలా గౌరవించాలి. గౌరవంతో పాటు వాళ్ళని వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఇది మన సంస్కృతి సాంప్రదాయాల వెనక ఉన్న అసలైన కారణం ఏంటంటే అన్ని వృత్తులను ప్రోత్సహించడం అని చెప్పాను నేను. ఆనందానికి అరవై మార్గాలు, అందమైన జీవితానికి అరవై మార్గాలు అన్నాం కదా. దాంట్లో భాగంగా అన్ని వృత్తుల వాళ్ళు మనతో మమేకమై ఉన్నారు. మరి వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి అని వాళ్ళ మీకు మగ్గం చూపిస్తారండి. అద్భుతమైన అవకాశం వచ్చింది, రండి సోదరి. బాగా అందమైన ఇలాంటి పట్టుచీరలన్నీ లేచి మనకి ఎంతో ఆనందాన్ని ప్రసాదించేవాళ్ళండి. ఎలా మర్చిపోతాం చెప్పండి. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలిచి విను మీ బడాయి చాలు, తెలుసుకో ఈ నిజా నిజాలు. గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదాన, గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదాన, చీర వెలుగు ఎలా వచ్చెనో తెలపగలవని కవి ఎంత చక్కగా శ్రీశ్రీ గారిని వర్ణించారు, తెలుసు కదా మీకు. ఇంత అందమైన చీరల్ని నేచే కార్మికులు వాళ్ళ జీవితాలు ఎంత అందంగా ఉండాలి. ఇంకా మరి అంత అందంగా ఉండాలంటే ప్రభుత్వం తరపు నుంచి ప్రోత్సాహం రావాలి. సామాన్య మానవులు కొంచెం మాత్రమే చేయగలుగుతారు. కాబట్టి మా సోదరుని పరిచయం చేస్తున్నానండి. అలాగే మగ్గం, రేపు మగ్గం నేసేటప్పుడు చూస్తాము, రండి. ఇందా ఇది ఒక దేవాలయం అండి. ఈ దేవాలయంలో అందమైన చీరలన్నీ తయారవుతుంటాయి. ఆ చూడండి, ఏం పేరు సత్యమ్మ, చాలా బాగా వాళ్ళ వారికి సాయం చేస్తూ ఉంటుంది మగ్గాలు నేసి. ఇక్కడ రా సత్యమ్మ రా చెప్తుగా. అది చూడండి, పూర్తి వివరాలతో మళ్ళీ నేను మీకు తర్వాత పరిచయం చేస్తాను. దీంతో ఏం చేస్తాము ఇక్కడ అది చూడండి. దీంతో రాట్నం, ఇది గాంధీ గారు చెప్పారు చూసారా, రాట్నం వడుకుతామని. అలాగా అట్లా తిప్పుతుంటారండి. రేపు మెటీరియల్ తెచ్చినాక మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకా అక్కడేమో అక్కడ అవి పెట్టి నేస్తూ ఉంటారు, ఇదేమో ఇక్కడ తిప్పుతుంటారు అనమాట. ఇది మగ్గం అంటే అక్కడ చూపించి చేతిలో ఉన్నాయి అవి ఏమంటారు, కండలు.
Thank you.
చూడండి నన్ను చూపించి, ఇగోండి కండలు అంటారు వీటిని. చూసారా, దారపు కండలు లాగే ఉంటాయి, లాగే ఉంది పట్టు దారాలండి. ఈ పట్టు దారాలు పట్టు పురుగుల నుంచి అది సేకరిస్తారు కదా, అట్లానే ఇవన్నీ ఈ దారాలతోటి ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
అంత నువ్వు
ఇలా ఇదేనండి మగ్గం అంటే. ఈ మగ్గం ఇది ఇదంతా కూడా సెట్టింగ్ ఏర్పాటు చేసుకున్నారు చూసారా, ఇట్లా నేస్తారు. రేపు మళ్ళీ మీకు విడిగా వీడియో చూపిస్తాను ఉంటా. అక్కడ ఆ మూలన కూడా ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్దామండి, రండి. ఇప్పుడు మరి మా స్వామిని అలంకరించామని చెప్పాం కదా, స్వామివారిని చూద్దాం. సుఖీ భవ, సౌభాగ్యీ భవ, అష్టైశ్వర్య సిద్ధిరస్తు. వీళ్ళకి కోరుకున్నవి జరగాలండి. ఈ చేనేత కార్మికులు బాగా వృద్ధి చెందితే భారతదేశం చాలా అభివృద్ధి చెంది. అగ్గిపెట్టిలో పట్టే చీరను ఎప్పుడూ నేర్చారండి. నరేంద్ర మోడీ గారు బాగా ప్రోత్సహించారు అప్పుడు, ఇప్పుడు కూడా ఇంకా ప్రోత్సాహం చాలు, బాగా ప్రోత్సహించాలి. సరే స్వామిని స్వామి అండి, స్వామిని ఇట్లా మాకు సాధ్యమైనంత వరకు అలంకరించుకున్నాము. ఇక స్వామివారికి నైవేద్యాలు అయ్యి సమర్పించాము. మా బొజ్జ గణపతి చిన్నప్పుడు పాటలు పాడుకునేవాళ్ళం గుర్తుందండి. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా ఉండ్రాళ్ల మీద తరలి రావయ్యా అని. మీకేమైనా గుర్తుందండి ఈ పాట? ఇలాంటి పాటలన్నీ చిన్నప్పుడు పాడుకున్నాం, మరి ఇప్పుడు పిల్లలకు గుర్తులేదు. ఇప్పుడు కావాలంటే మైకులు పెట్టుకొని చిందులేసి సంస్కృతి మారిందండి. ఆ తరం మారింది, గళం మారుతుంది, తరం మారుతుంది, గళం మారుతుంది, తప్పదు. కానీ మనం పట్టుకోవాలి సంస్కృతి సాంప్రదాయాల్ని, మనం ఉన్నంత వరకు పట్టుకోవాలి. సరే, మిగిలిన విషయాల తర్వాత చెప్తానండి. ఇక్కడ స్వామివారిని సేవించడానికి రకరకాల పత్రి తీసుకొచ్చి తోరణాలుగాను అలంకరణగాను అన్నీ తీసుకొచ్చి పెట్టామండి. ఈ తోరణాల యొక్క లేకపోతే ఈ రకరకాల పత్రి ఇరవై ఒక్క రకాల పత్రులు మనకి ఇవ్వటం జరుగుతుంది ఒక లిస్ట్ లాగా. అవన్నీ మనకి దొరికినా దొరకపోయినా వాటి యొక్క ప్రాశస్త్యం ఏంటో నేను వివరిస్తానండి. తప్పకుండా ఈ తరం వాళ్ళు ఈ విషయాలు తెలుసుకోవాలి. మీకు ఇప్పుడు వివరంగా అసలు ఏమేంటి నేను పెట్టేసి మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఉంటాను. ఇక్కడ మన స్వామివారిని దర్శించుకున్నామండి. తర్వాత సేవించుకున్నాము, పూజించుకున్నాము. రకరకాల ఆకులతోటి పత్రాలు, దాన్ని పత్రి అన్నారు. ఉదయాన్నే చెప్పాను నేను, ఉదయాన్న లేచి ఆ పత్రి తీసుకొచ్చి పూజ చేసేవాళ్ళమని. అయితే ఇక్కడ ఇప్పుడు సాంప్రదాయం ప్రకారం ఏమవుతుంది, పూజ చేస్తున్నారు, బాగుంది, భక్తి కూడా బాగుంది, ఆర్భాటాలు ఎక్కువైనాయి, సంస్కృతిని మర్చిపోయి అసలు ఆచరణ తక్కువైపోయి ఆర్భాటాలు ఎక్కువైనాయి. అంటే ఇలా అన్నానని అనుకోకండి. ఇక్కడ ప్రకృతితో మమేకమైన పండగ ఏదైనా ఉంది అంటే ముఖ్యంగా ముందు వచ్చే పండగ vinayakachavithi. ప్రకృతితో అని ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఒక్క రకాల దళాలను తీసుకొచ్చి పూజ చేసే పండగ మనకి vinayakachavithi. ఆ ఇరవై ఒక్క రకాల ఆ ఆకులు ఏమై ఉంటాయి, అసలు ఆ ఆకులు ఎందుకు తీసుకొస్తారు, స్వామిని ఆకులతో పూజ చేసేది ఎందుకు, ఇరవై రకాల అన్ని రకాలు అవసరమా అంటే మన పెద్దవారు చెప్పారండి శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కానీ. ఏం చెప్పారు, మన చుట్టూనే ఉంది, మనది భారతీయ వైద్యం ప్రపంచానికే తలమానికమైంది ఎప్పుడో చెప్పారు వాగ్భటుడు. తర్వాత ఆ చరక సంహిత అని ప్రపంచానికి మొట్టమొదటి వైద్య గ్రంథం ఏంటంటే చరక సంహిత. చరకుడు మన వైద్యుడు, భారతీయుడు. ఆ భారతీయ వైద్యం ఇంత ప్రాముఖ్యం పొందటానికి కారణం ఏంటంటే మన చుట్టూ ఉన్న చెట్ల వృక్ష సంపద, ఆ వృక్షాలు ఆ చెట్లు అవన్నీ కూడా ఆయుర్వేదం ఆయుష్ని పెంచేవి, అవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేవి. ఇప్పటికి కూడా మన గృహ వైద్యమే మనని కాపాడుతుంది. కరోనా టైంలో ఎవరు కాపాడారండి? గృహ వైద్యమే కాపాడింది. మిగిలిన దేశాలు ఎంత దెబ్బతిన్నాయో మనందరికీ తెలుసు. ఇప్పటికీ కనువిప్పు జరిగి భారతదేశం వైపు చూస్తున్నారనమాట. ఆ గ్రంథాలని పరిశీలిస్తున్నారు, ఆ గ్రంథాల మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. అసలు ఈ ఒక్కొక్క ఆకు మీద ఎన్ని ప్రయోగాలు జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు మరి వినాయక చవితితో మమేకమైన ఈ మన వైద్యం ఏంటి అంటే, చిన్నప్పుడు మాకు vinayakachavithi రాగానే ఉదయాన్నే పత్రిక వెళ్లాల్సిందే. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి లైసెన్స్ దొరికినట్టే. ఉదయాన్నే లేచి స్నానం గీనం కాదు, ముందు మొహం కడిగేసుకొని ఒక సంచి ఒకటి తగిలించుకొని వెళ్ళి దొరికిన ఏ ఇంట్లోకి వెళ్ళినా మా ఇంట్లోకి రావద్దు అనేవాళ్ళు కాదు. ఏ చెట్టు ఎక్కినా ఏ కాయ కోసినా కూడా ఆ రోజు పూర్తిగా పిల్లలకి లైసెన్సే. చక్కగా ఆ వంకతోటి జామకాయలు మామిడికాయలు దొరికినవన్నీ తినటం ఏంది, కోసుకోవటం ఏంది, ఆ సంచులకి నింపుకొని ఎప్పుడో తొమ్మిదింటికి అట్లా వచ్చేసేవాళ్ళు. ఆ వచ్చి తీసుకొచ్చి ఆ స్వామికి సమర్పించి అవన్నీ ఏంటో వాళ్ళకి తెలియదు. కాకపోతే మనకి చెప్పినట్టు ఆ వినాయక వ్రతకల్పానికి ముందు మంత్రాలు చెప్తారు. ఇల్లేడు మారేడు ఆ మా తమ్మి తుమ్మి ఇవన్నీ చెప్తుంటారు. అవన్నీ వాటి వివరాలు మాకేం తెలియదు. మాకు నేను ఎందుకంటున్నానంటే మా తరం వెళ్ళిపో వస్తుందండి. ఇప్పుడు దాదాపు ఆ తరం మారుతుంది. తరం మారేసరికి గళం కూడా మారిపోయింది. అందుకని ఆ తరంలో ఉన్న విలువైన విషయాలు మీకు చెప్పాలని, అందుకని ఈ పత్రి గురించి చెప్పాలని నా ప్రయత్నం అండి. ఇక్కడ చూడండి, ఇరవై ఒక్క రకాల ఇచ్చారు. ఇరవై ఒక్క రకాలని నేను ఇప్పుడు చదువుతాను, మీరు చూశారు. వీటిని ఒక్కసారి చదివి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బాగా లైటింగ్ లేదు, బాగా కనిపించట్లేదు నాకు. సరే, మాచీపత్రం, మాచీపత్ మాచీపత్ తర్వాత బృహదీ పత్రం, ఇవన్నీ ఒకసారి చదువుకోండి. అయితే దీంట్లో ఉన్నాయి దేనికి ఏది అని నేను వివరంగా చెప్పే కన్నా కూడా దీంట్లో ఉన్నాయి మీరు చదువుకోండి. నేను తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీటికి టోటల్గా ముగింపుగా నేనేం చెప్తానంటే, ఇన్ని రకాల ఆకులు ఇవన్నీ ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారండి. ఆయుర్వేదంలో ఇవన్నీ ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదం అనగానే ఆయుష్ని పెంచేది. ఈ ఆయుర్వేదంలో వచ్చేది ఏంటి? మొక్కల నుంచి ఆ వచ్చే కాండాల దగ్గర నుంచి ఆకులు, పువ్వులు, గింజలు, బెరడు, ఆ కొమ్మలు రాలిపోయినాయి కానీ, పండినవి కానీ, ఎండినవి కానీ మొత్తం పారవేసే మొత్తం కూడా మనకు ఉపయోగపడతాయి, లేదా భూమికైనా ఉపయోగపడతాయి. భూమిలో పద్దెనిమిది రకాల ఔషధ గుణాలు ఉంటాయండి, సూక్ష్మ పోషకాలు అంటారు. అదేవిధంగా శరీరంలో కూడా, శరీరానికి కూడా పద్దెనిమిది రకాల సూక్ష్మ పోషకాలు అవసరం మనకి. ఆ మల్టీవిటమిన్స్ అని, మినరల్స్ అని ఇవన్నీ ఏదో ఇంగ్లీష్లో చెప్తుంటారే అలోపతి వైద్యంలో, అవన్నీ మనకి భూమిలోనే ఉన్నాయి, అవన్నీ వీటిల్లోనే ఉన్నాయి, ఆకుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఇలా చెప్పారండి. వీటన్నిటికీ నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, ఏ ఆకు దేనికి అనేది మనం తెలుసుకొని కూడా ఏం చేయలేం, కానీ మనం ఆ వైద్యాన్ని పెద్దగా ఉపయోగించము. కాకపోతే మనకి కొన్ని మాత్రం బాగా తెలుస్తాయండి. ఏమిటంటే, మామిడాకులు తెచ్చి చక్కగా తోరణాలుగా అలంకరిస్తాం. కారణం ఏంటి? మామిడికి ఆకుకి యాంటీబయాటిక్ శక్తి ఎక్కువ ఉంటుంది. ఆ సూక్ష్మజీవుల్ని కనీసం అట్లా కడితే రెండు నెలల పాటు ఆకులు ఎండిపోకుండా అలాగే ఉంటాయండి పచ్చిగా. అవి ఆ యాంటీబయాటిక్ శక్తి ఉంటుంది. వేపాకు సంగతి మీకు తెలిసింది, చెప్పాల్సిన పని. తులసి అయితే అసలు మన కరోనా సమయంలో ప్రపంచాన్ని కాపాడింది ఎవరంటే తులసి. తర్వాత తులసి అంతకుముందు మనకి భోపాల్ దుర్ఘటన అని జరిగింది. ఆ భోపాల్ దుర్ఘటనప్పుడు కూడా అక్కడ అందరూ చనిపోయిన ఒకే ఒక బ్రాహ్మణ కుటుంబం బతుకుందంట. తులసి దళాల మధ్య ఉన్నారు వాళ్ళు. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే, మన తెలుగులో వచ్చిన సామెతలు, జాతీయాలు కూడా పండగలతో ముడిపడి ఉన్నాయి, ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. ప్రకృతిలో మానవులు, జంతువులు, వృక్షాలు, పక్షులు, పాములు అన్నీ సమానమే అని తెలియజేస్తూ, ఇక్కడ ఇంట్లో గన్నేరు చెట్టు అని ఒకటి ఉంటుందండి. అది కూడా విషపూరితమైంది. చాలా జాగ్రత్తగా ఆ రోజుల్లో సూసైడ్ చేసుకోవాలన్నా ఎవరన్నా చంపాలన్నా ఆ గన్నేరు పప్పు పచ్చగన్నేరు అంటారండి. ఆ గన్నేరు పప్పు తెచ్చి ఆ నూరేసి తింటే చనిపోతారు, ఎవరికైనా పెట్టినా కూడా చనిపోతారు. మరి అవి కూడా ఇంట్లో పెంచేవాళ్ళు. అసలు అంత విషపూరితమైన ఇంట్లో పెంచాల్సిన అవసరం ఏంటి అంటే, పాము కాటు, తేలు కాటు ఇలాంటి విష జీవులు ఇంట్లో తిరుగుతూనే ఉండేవి. మరి అప్పట్లో ఇంత సౌకర్యాలు లేవు. ఇప్పుడు కూడా పల్లెటూరులో మరి ఆ పనులు చేసుకునేవాళ్ళు, ఆ అడవుల్లో ఉండేవాళ్ళు, ఆ ఈ చాలల్లో ఉండేవాళ్ళు విష సర్పాల మధ్య తేళ్ల మధ్య తిరుగుతూనే ఉంటారు. ఏమైనా వాళ్ళకి పొరపాటున ఏదన్నా జరిగితే అక్కడ దాకా పోయే అవకాశం లేనప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఈ గన్నేరు ఆ ఆకులను కానీ వాటిని కానీ తీసుకొచ్చి వైద్యం చేసి అట్లా పూ పసరపోసే తాగిచ్చో ఏదో ఒకటి చేసేవాళ్ళు, ఖచ్చితంగా బ్రతికేవాళ్ళు. మరి ఇంకొకటి మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తానన్న లక్ష్మి, ఇందాక నువ్వు తేలిగ్గా అనుకున్నావు గరికే కదా అని, దీంట్లో గరికని ఉందండి.
ఆ! హ్మ్.
ఒక అద్భుతమైన విషయం ఎవరికీ తెలియదు. ఆ గరిక భూమి మీద పెరిగిద్దండి, చిన్నదే, ఎంతెంతే ఉంటది. అదంట ఈ ఉరుములు మెరుపులు ఉంటాయే, పిడుగుల్ని పిడుగుల్ని డైవర్ట్ చేయగలిగే గుణం ఉంటుందంట. గరికకి పిడుగుల్ని డైవర్ట్ చేసే గుణం ఉంటుందంట. మనకి గరికపాటి నరసింహారావు గారని పెద్ద పద్మభూషణ్ అవార్డు వచ్చింది చూసారా, ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చిన ఆ గొప్ప మా గురువు గారు, ఆయన ఇంటి పేరు గరికపాటి. ఆయన ఎవరో గరిక అని అంటే దానికి అద్భుతంగా నిర్వచనం చెప్పారండి. మరి అలాంటి పెద్దవాళ్ళు చెప్పే విషయాలు వినాలి. శాస్త్రాల్లో సంబంధించి మనం తెలియని విషయాలు చాలా ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్నాయి ఏదో అటుపోత ఇటుపోత ఒక ఆకు నోట్లో వేసుకోండి, తులసి ఆకు రోజు ఒకసారి నోట్లో వేసుకోసాయి, ఎంత ఆరోగ్యం ఉంటుందో. అయితే తులసి ఆకును నీళ్లు పోయకుండా పోయకూడదు. అంటే ఏంటంటే మనం జీవం ఇచ్చి తీసుకోవాలనే సంస్కృతి, ఒక సంస్కృతి. ఆమెకి ఇచ్చి ఆకులు మళ్ళా వృద్ధి చెందినా తీసుకోవాలి, చిన్న చెట్టుగా ఉన్నప్పుడు తీసుకోకూడదని. మన చుట్టుపక్కల ఉన్న ఆకులన్నీ కూడా మనకు ఉపయోగపడే జామాకు, మామిడాకు, అరటాకు, మారేడు, శివుడిని పూజించే మారేడు, నేరేడు, ఇంకా రావి చెట్టు, రేగి చెట్టు. రేగి చెట్టు మాకు ఒక డాక్టర్ గారు ఉంటారు, ఆయుర్వేద డాక్టర్ గారు. మా గుళ్ళో ఉండే డాక్టర్లు అందరూ దాదాపు ఆయుర్వేద డాక్టర్లు. వాళ్ళు అటు వైద్యం చేసేవాళ్ళు, ఇటు పౌరోహిత్యం చేసి లేకపోతే గుళ్ళో పూజారులుగా ఉండేవాళ్ళు. ఆయన పచ్చి పచ్చిగా ఉండే రేగాయలు తినేసేవాడు. పసరపిందులు ఏంటంటే యాంటీబయాటిక్ శక్తి అంట. మనం పండినే తినడానికి ఇబ్బంది పడతాం, ఆయన పసరగా ఉండేవి తినేవాడు. అంటే దాంట్లో అంత ఆరోగ్యం దా దాగుందన్నమాట. ఇంకా ఇంకా చాలా రకాల మా అమ్మమ్మ ఉండేది ఉత్తరాయణ ఆకని తెచ్చేది, ఇక్కడ దగ్గరలో దొరికిద్దండి. కొంచెం విషపూరితమైంది, జాగ్రత్తగా ఉండాలి. ఏ గాయం తగిలినా కూడా తీసుకొచ్చి చకచకా తీసుకొచ్చి పోసేది. ఆ ఫోటో దాన్ని మర్చిపోయాను. మా అమ్మమ్మ గారు శ్రీదేవి ఆ రోజుల్లోనే చాలా మోడర్న్గా పేరు పెట్టారు. సిరమ్మ అనేవాళ్ళు అందరూ. మా తాతగారు వీరయ్య గారు, ఈయన ఆ రోజుల్లోనే పులిని చంపాననేవాడు. ఆయన బాణాలతో పులిని చంపాడంట. డ్రామాలు వేసేవాడు, నాటకాలు వేసేవాడు. మాకు వంశ పారంపర్యంగా ఈ పాటలు మా అమ్మమ్మ తెగబాడుతూ ఉండేది. అమ్మమ్మ ఆయుర్వేద డాక్టరు. ఆయుర్వేద డాక్టర్ అంటే డాక్టర్ కోర్సు ఏం చేయలేదండి, డాక్టర్ కోర్సు చేయలేదు. చుట్టూ ఉన్న మనకి ఇప్పుడు ఇరవై రకాలు ఇరవై ఒక్క రకాలు అన్నామే, వీటన్నిటికి తోడు ఇంకా ఉన్నాయి ప్రకృతిలో. వినాయక స్వామికి సమర్పించేవి ఇరవై ఒక్క రకాలు అన్నాం. అవన్నీ తీసుకొచ్చి వైద్యం చేసేదండి. ఆ ఊళ్ళో లేడీస్కి డెలివరీ చేయాలంటే ఏమని పిలిచేవాళ్ళు. ఆమెతో పాటు ఇక సన్నిహితులు అనేవాళ్ళు కూడా తక్కువ ఉండేవాళ్ళు. ఏమే చేసేదన్నమాట. ఆ ఊరికి డాక్టర్ అనుకోవాలి ప్రతి వాళ్ళు. అమ్మమ్మ శ్రీదేవి, అమ్మమ్మ శ్రీదేవి, శ్రీదేవి మమ్మోటుగా అనేవాళ్ళు అనుకో. ఆమె ఏ చిన్న దెబ్బ తగిలితే జిల్లేడాకో లేకపోతే ఉత్తరేణాకో తీసుకొచ్చేది. ఈమె ఇది ఇట్లా చేసేది. మా తాతగారు ఉన్నారండి, ఈయన ప్రకృతి వైద్యాన్ని బాగా చేశారు. ఆ రోజుల్లోనే ఆయన పక్షవాతం వచ్చిందని చెప్పి నేను ఇంకా ఈయన సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, పెడతాను, మీకు పరిచయం చేస్తా. అతి పురాతనమైన మనకి త్రవ్వకాల్లో బయటపడి నేను వింతగా చూస్తాం కదండి, ఆ వింతల్లో నేను ఒక వింత చూపిస్తా. అది మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుద్దని నా నమ్మకం. కాబట్టి ఈవిడ ఊరందరికీ వైద్యం చేసేది. ఎలా పసికర్లు వచ్చినా వాళ్ళకి చేసేది, చెవులో పోటైనా చేసేది, కాళ్ళకి దెబ్బలు తగిలినా చేసేది, తలనొప్పి. ఆమె ఎప్పుడు ఒక చిన్న ముసలి వాళ్ళకి చిన్న పౌచ్ ఉంటుందండి, ఇక్కడ బొడ్లో కట్టుకుంటారు, ఆ సంచి నిండా ఉండేవి. తలనొప్పి, చిన్నపిల్లలు కడుపులో నొప్పి వచ్చి ఏడుస్తూ ఉంటే, నెలల పిల్లలు ఉంటారండి, వాళ్ళకి ఏం జరిగిందో తెలియదు, చెప్పలేరు. ఏడుస్తూ ఉంటే ఆమెను పిలవగానే, ఆమె సంతానానికే ముందు అవసరం, ఆమెకే ఇరవై మంది సంతానం ఉన్నారు. ఆమె సంతానం ఇప్పుడు మొత్తం కలిపితే వాళ్ళు వంద, రెండు వందలు, మూడు వందల మంది, ఐదు వందల మంది అవుతారు ఆ మనోళ్ళు మనవరాళ్ళు. ఇప్పుడు ఇది ఆరో తరం అనమాట మాది. అయితే ఆమె పిల్లలకి కడుపు ఏడుస్తూ ఉంటే ఏం చెప్పకుండా ఏం చేసేదంటే, అక్కడ అన్ని పెంచేవాళ్ళు కదా, తమలపాకులు ఉంటే తమలపాకులు రెండు తుంచుకొచ్చేసి వాటిని మరి పొయ్యి మీద అన్నాలు ఉండేవాళ్ళు కదా, ఆ వేడిగా ఉండేది తపాళ్ళు, ఆ తపాళ్ళకి అలా అంటించి కొద్దిసేపు నాకు అవి తీసుకొచ్చి పిల్లల పొట్ట మీద వేసి కొంచెం ఆముదంలో అట్లా తడిపేస్తే గమ్మత్తుగా ఒక అరగంటలోనే తగ్గి హాయిగా నిద్రపోయేవాళ్ళు. ఆ స్నానం చేపించే దగ్గర నుంచి పిల్లలకి, మరి అప్పట్లో ఇన్ని వైద్యశాలలు లేవు కదండి, మరి గృహ వైద్యం కదా మనని కాపాడింది, భారతీయులను కాపాడింది గృహ వైద్యం కదా, ఇక ముందు కూడా కాపాడుతుందండి. ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందుకోసమే నేను ఈ విషయాలను మీకు తెలియచేయాలనుకున్నా. ఈవిడటు వైద్యంలాగా చేసేది, తర్వాత సహాయంగా కూడా చేసేది. ఆ తర్వాత ఈయన గారు ప్రకృతి వైద్యాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను ప్రకృతి వైద్యాన్ని, నేను నా కుటుంబం మేమంతా కూడా, నాకు నా వయసు చెప్పనండి, మీరు ఎదురు చూస్తున్నారు. మా అత్తగారి వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత మా వారి వయసు చెప్పాలంటారా? సరే చెప్తా, అరవై ఐదు సంవత్సరాలు ఆయన వయసు. మరి నా వయసు నేను తర్వాత చెప్తానండి. నా పిల్లలకి ఈ మా అత్తగారు కానీ నేను కానీ మా వారు కానీ మేము ఒక ట్యాబ్లెట్ వాడమండి. బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ ట్రబుళ్ళు, ఇంకోటి తల తిరగటాలు, అట్లా ఒళ్ళు నొప్పులు, జ్వరాలు రావటాలు అసలు ఉండనే ఉండవు మాకు. రెండు మూడు సంవత్సరాలు కూడా జ్వరం రాలేదే మనకు అనుకుంటాం. మరి మేము ఈయన గారి పుణ్యమాని, మా తాతగారి పుణ్యమాని ప్రకృతి వైద్యాన్ని నేను పాటిస్తున్నానండి. దాంట్లో ఒక టెన్ పర్సెంటే పాటిస్తున్నాను, అంత చేయలేకపోతున్నాను. అమ్మమ్మ గారి పుణ్యమాని ఈ ఆయుర్వేదం గురించి గృహ వైద్యంలో నేను కొద్దిగా చూస్తూ ఉంటా. కాబట్టి ఇంత గొప్ప తల తాతని అమ్మమ్మని ఇచ్చినందుకు ఆ విఘ్నేశ్వరుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ మా పెదనాన్నగారు ఉన్నారండి. ఈ వేళ్ల వైద్యాన్ని ఈయన బాగా పట్టుకున్నాడు. ఇక్కడ ఉన్నారు పెదనాన్న, అంటే అమ్మమ్మకి అల్లుడు అనమాట. ఆయన కూడా విపరీతంగా ఈ ప్రకృతి ఈ వైద్యాన్ని చేసేవాడు. ఏది వచ్చినా సరే, నా కాలు బెణికిందన్నా సరే తీసుకెళ్ళి ఆ వైద్యాన్ని చేసేవాడు. ఆయన తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికాడండి. తెల్లారి చనిపోతానని కూడా భగవద్గీత శ్లోకాలు చదువుతూ, సంస్కృత పద్యాలు, శ్లోకాలు, నేను తెలుగు టీచర్ అయ్యి ఇంత ఎక్స్పీరియన్స్ ముప్పై సంవత్సరాల అనుభవం అని పెట్టాను కదా, నాకే నోరు తిరగని సంస్కృత శ్లోకాలను ఆయన అవలీలగా పఠిస్తూ ఉండేవాడు. ఆయన ఒక పక్క సంస్కృతిని, ఆ సంస్కృత శ్లోకాలని అట్లా చదువుతూ, రెండో పక్క వైద్యాన్ని ఒక్క మందు బిళ్ళ మింగకుండా ఆయన కూడా చేశాడు. మరి మనం ఎందుకు ఉండలేకపోతున్నాము? కొంచెం ఆలోచించుకోవాలండి. అందుకే నేను మన తరాలను ముందు మనం అనుభవించాం, బాగానే ఉంది, ఎంత స్వార్థం మనం అనుభవించాం, మిగిలిన వాళ్ళకి వదిలేకపోతే పిల్లలకు మరి ఆస్తిపాస్తులు ఇస్తాం కదా. అలాగే ఈ వైద్యాన్ని, ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఇక ఇప్పుడు నా మాటలు ఆపేస్తున్నానండి. మీరందరూ గ్రహించారని అనుకుంటున్నాను. ఇదంతా మా కుటుంబ ఫోటోలండి. ఎక్కడున్నా కూడా చూసి ఆనందిస్తారు మా వాళ్ళు. కానీ మీరైతే ఈ వైద్యానికి సంబంధించిన ఈ ఈ అమ్మమ్మ గారిని, ఈ తాతగారిని చూస్తారు, మా పెదనాన్నగారిని చూస్తారని చెప్పి మీకు వీలైతే ఏదైనా ప్రకృతి పరంగా చూడటానికి ముందు ప్రయత్నం చేయండి. తర్వాత మనకు అలివి కాకపోతే అల్లోపైతే వైద్యం, ముందైతే గృహ వైద్యమేనండి. అందుకని ఉంటాను ఇక. సరే, ఇప్పుడు ఇప్పుడు తెలిసిందండి, ముళ్ళును ముల్లే తీస్తుంది, విషానికి విరుగుడు విషమే అంటారు. ఇప్పుడు విషానికి విరుగుడు పాము కాటు తేలుకాటు కావాలంటే గన్నేరు చెట్లు విషపూరితమైనవి, జిల్లేడు చెట్టు విషపూరితమైంది. కానీ అలాంటి విషం తగిలితేనే శరీరంలో ఉండ ఆ మలినాలన్నీ పోతాయని చెప్పి ఇట్లా చేసేవాళ్ళండి వైద్యం. ఆయుర్వేద వైద్యులు ఇప్పుడు కూడా పాటిస్తూ ఉంటారు. చెట్లని అలాగే ఏమీ కదిలించకుండా సహజంగా దొరికి తిని బతికేదాన్ని ప్రకృతి వైద్యం అంటారు. ఏమి కాయలు గింజలు కదిలించకుండా ఎలా ఉంటాయో అలాగే వేస్తే దాన్ని ప్రకృతి వైద్యం అంటారండి. అలా కాకుండా చెట్లకు ఉన్న గింజల్ని, కాయల్ని, వేరుల్ని వాటిని రకరకాలుగా ఎండబెట్టి చూర్ణం చేసి ఇంత ముద్దలాగా ఇంకో రూపంలో తీసుకుంటే దాన్ని ఆయుర్వేదం అంటారండి. అట్లా కాకుండా వీటన్నిటిని ఏదో చేసి కెమికల్స్ కలిపి బిళ్ళలా చేసి మనకి తెచ్చి టాబ్లెట్స్ లాగా షాపుల్లో అమ్ముతారే, అది అల్లోపతి వైద్యం అండి. మనకి చుట్టుపక్కల దొరికే ఈ అపురూపమైన వైద్యాన్ని ఆదరించండి, మన సంస్కృతిని కాపాడండి. మన పండగల్లో ఉన్న పండగలను ఆదరిస్తున్నారు కదా, ఆ పండగల్ని అలా అనుసరిస్తూ ఈ వైద్యాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి తరాలకు అందిస్తారనే ఉద్దేశంతో చెప్పానండి. నమస్కారం. ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క క్షణం నా కోసం ఈరోజు ఈ వీడియో తప్పనిసరిగా ఒక పది నిమిషాలు కేటాయించి పూర్తిగా వినండి దయచేసి. నేను బైపీసీ చదివానండి, ఇంటర్మీడియట్లో డాక్టర్ కోర్సు చదవాలని. అప్పుడు బైపీసీలో ఏం చేస్తారంటే ఇలా ఆకులన్నింటిని తీసుకొచ్చి ప్రాజెక్ట్ వర్క్ అని చేస్తారు. ప్రతి ఆకును తీసుకొచ్చి ఎండబెట్టి ప్రాజెక్ట్లో పెట్టేసి డిస్ప్లే చేస్తే ఆ రెండు మార్కులు ఏమో ఇస్తారు. ఆ రెండు మార్కులు కూడా ఎంబీబీఎస్కి వెళ్ళేటప్పుడు చాలా అవసరం. అర మార్కు అయినా రెండు మార్కులకి రెండు వేయాలి, వేయకపోతే వాడికి డాక్టర్ కోర్సు మిస్ అయినంతగా బాధపడేవాళ్ళు. అయితే వాళ్ళకి ఏం చేసేవాళ్ళు తెలుసా? బొటానికల్ టూర్ అని తీసుకెళ్లేవాళ్ళు. మీకు గుర్తుందో లేదు, బొటానికల్ టూర్ అంటే ఏంటండి? బాటనీ. బాటనీ అంటే నథింగ్ బట్, బాటనీ అంటే ఈ వృక్షాలకి సంబంధించిన విషయాలను సేకరించడమే బాటనీ. దానికి బొటానికల్ టూర్ అని పిల్లల్ని ఈ బైపీసీకి సంబంధించిన సైన్స్ విద్యార్థులందరినీ ఎక్కడెక్కడికో తీసుకెళ్లి వీటన్నిటిని పరిచయం చేస్తూ, వీటినన్నిటిని వివరిస్తూ, వీటన్నిటికి ప్రయోజనాలు చెప్తూ ఇంత చేసేవాళ్ళు. అయితే మనకి ఉషశ్రీ గారని చిన్నప్పుడు ఉషశ్రీ గారని ఉన్నారు. చిన్నప్పుడు మాకు రేడియోలో వచ్చేవాళ్ళు ఆయన. ఉషశ్రీ రామాయణం అనే ఈ రామాయణం గురించి చెప్తూ వ్యాఖ్యాత అన్నమాట. ఆయన అన్ని ఇట్లా చెప్తూ ఉండేవాడు. ఈ వీటి గురించి బొటానికల్ టూర్ పిల్లలకి బాటనీ అనేదాన్ని అలవాటు చేయటం కోసమని vinayakachavithi ఇట్లా చెప్పేశారు. ఇంకా వస్తాయండి మనకి ఉండ్రాళ్ళ తద్దని, అట్ల తద్దని. ఉండ్రాళ్ళ తద్ది కూడా ఇలాగే తీసుకెళ్లి పత్రి తీసుకొచ్చి పెడతాం, పెట్టి పూజ చేస్తాం అనమాట. ఉండ్రాళ్ళ తద్ది అందరూ మర్చిపోయారు, కానీ నేను చేస్తానని మీకు గుర్తేస్తా. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే మన పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాలని నేటి తరానికి పరిచయం చేసి మంచిని ముందుకు తీసుకెళ్ళటమే నా ఉద్దేశం అండి. అందుకే నేను ఎంతగా చెప్తున్నా. బొటానికల్ టూర్కి వెళ్ళిన వాళ్ళందరూ ఈ వివరాలు తెలుసుకుంటారు. మరి ఎంతమంది వెళ్ళగలుగుతారు బొటానికల్ టూరు? వెళ్ళలేరు కదా. అందుకని మన పెద్దలు ఏం చేశారంటే వీ చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే, చిన్నపిల్లగా ఉన్నప్పుడే వీళ్ళందరికీ ప్రకృతితో పరిచయాలు పెంచాలని చెప్పి వెళ్ళి పత్రి తీసుకురండి అని చెప్పి సంచిచ్చి పంపించేవాళ్ళు మా అందరికీ. అందుకే నేను ఉదయాన్నే వాళ్ళ పత్రికని బయలుదేరాను. ఆ చిన్నప్పుడు మేము అలాగే పెరిగామని చెప్పాం. మేమేం పత్రిక కొనలేదు, లేకపోతే ఈ పత్రి దీనికోసమని ఇది ప్రయోజనాలని మాకు తెలియలేదు. కానీ మొత్తానికి మనకి దీంట్లో లాభం ఉందని తెలిసింది. ఆ తెలిసిన దాన్ని వాడుకుంటూ వచ్చాం.
అలాగే ప్రకృతిని పరిచయం చేయటం కోసమని పత్రికని పంపించి అన్ని రకాలు తెచ్చేవాళ్ళే. అన్ని తెచ్చావా? ఆ ఏమేమి తెచ్చావు నువ్వు? ఆ జామాకు, జామ చెట్టు ఇది. ఇప్పుడు మనకి జామ చెట్టు తెలియాలంటే ఏంటి? చాలా మందికి తెలియదు, వేప చెట్టు తెలియదు. అంటే దగ్గరున్న వాళ్ళకి తెలుస్తుంది, ఇంట్లో ఉంది కాబట్టి ఇది వేప చెట్టు అంటే వేప చెట్టు, జామ చెట్టు తెలుస్తుంది, రావి చెట్టు తెలుస్తుంది. మరి చూడని చెట్లు ఉంటాయి కదా, అందుకని చుట్టుపక్కలకి వెళ్ళి తెచ్చేవాళ్ళు. ఆ తెచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? ఇవన్నీ దొరకాలంటే చెట్ల మధ్యకి వెళ్ళాలిగా. మరి చెట్ల మధ్య ఏముంటాయి? పాములు కూడా ఉంటాయి. మనుషులతో పాటు పాములు, పక్షులు అన్ని జీవించే అవకాశం ఉంది ప్రకృతిలో. ఆ పాముల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులు ఏం చెప్పేవాళ్ళు కాదు, పిల్లలే వాళ్ళకై వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని చక్కగా తెచ్చేవాళ్ళు. మరి ఎంత సమయస్ఫూర్తి ఉంటుంది, ఎంత జాగ్రత్త ఉంటుంది. ఇవాళ మనం చాలా చెప్తాం పిల్లలకి, ఎట్లా ఉండు అట్లా ఉండు, మోటివేషన్, ఈ వీడియోలు చూడు, ఆ వీడియోలు చూడు, వాళ్ళ చేత అప్పుడు ఎవరు ఎవరికి ఏమీ చెప్పలా, చూసి నేర్చుకున్నారు. ప్రకృతిలో పెరగటం, సహజంగా పెరగటం, సహజంగా నేర్చుకోవటం, సహజమైన ఆహారం తీసుకోవటంతో వాళ్ళు సహజంగానే బతికి బతికారు. ఇప్పుడు కృత్రిమం ఎక్కువైపోయింది. ఇప్పుడు తప్పని నేను అంటలా, పాతంతా మంచి కొత్తంతా చెడు అని నేను అంటలా. కొత్తని కూడా ఆహ్వానిద్దాం, పాతని కూడా చేపడదాం. పాతని పానీయకూడదు, మంచిని మనం పట్టుకోవాలి, కొత్తని కూడా పట్టుకోవాలి, రెంటిని ముడివేసి నడవాలన్నమాట. ఇదేనండి నేను చెప్పాలనుకున్న విషయం. కాబట్టి బొటానికల్ టూర్ అని మనం ఎంతమందిని తీసుకెళ్ళలేం. కాబట్టి పిల్లల్ని ఏం చేస్తారంటే vinayakachavithi రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, ప్రకృతి పరంగా వెళ్ళి తీసుకురమ్మనండి. వాళ్ళకి ఏ చెట్టు ఏంటి అని తెలుస్తుంది. కార్తీక మాసంలో కూడా అలాగే వనభోజనాలను చేసి ఆ చెట్లనన్నీ పరిచయం చేసేవాళ్ళం. ఉసిరి చెట్టు కిందే భోజనం ఎందుకు చేయాలో, ఉసిరి చెట్టు కింద పొంగలు ఎందుకు చేయాలంటే ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ఇది ఆరోగ్యం అని చెబితే వినరు, భక్తి అంటే వింటారు. అందుకని భక్తితో ముడిపడిన సంస్కృతి సాంప్రదాయాలు మనవి. భక్తిలో సైన్స్ ఉంది, అన్నీ ఉంది. భయం అన్నా ఉండాలి, భక్తి అన్నా ఉండాలి మానవుడికి చేయాలంటే. కాబట్టి భయంతో ఇప్పుడు సాధించలేము, ఎవరిని భయపెట్టలేము, కానీ భక్తితో సాధిస్తాం. కాబట్టి పిల్లలకి భక్తిని నేర్పండి, భక్తితో పాటు వైద్యాన్ని, చుట్టూ ఉన్న విషయాలని అవగాహన చేసుకోవటం నేర్పండి. పిరికి ముందు పోయబాకండి, ధైర్యంగా వెళ్ళటం నేర్పించండి. ఇదే నేను చెప్పాలనుకున్న విషయం అండి. ఇంత చక్కగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి vinayakachavithi శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. మీ వెంకటరత్నం.